సరే, ఇప్పుడు ఈ విషయంలో ప్రవీణ్ పగడాల గారు ఇలా జరిగిన తర్వాత అంతకుముందు ఏదో సిద్ధాంతపరమైనటువంటి ఇష్యూస్ ఉంటే మీరేదో తలను అడిగారని చెప్పేసి మీరు అడిగినటువంటి ఆ మాటను తీసుకొని మీరు ఆ తల ఎందుకు పనికి మారిన తల నేనేం చేసుకుంటా అని మీరు అన్నారని ఈ విధమైనటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రవీణ్ పగడాల తల అనే ప్రస్తావనే ఎప్పుడూ నా ముందు రాలేదు, నా నోట్లో నుంచి రాలేదు, అవతల వాళ్ళ నా నోట్లో నుంచి రాలేదు. దానికి ఏం జరిగిందంటే అసలు ఏనా నాకు అసలు doesn't matter. First of all ఆయన నాకు నా ఆత్మీయ కుటుంబ సభ్యుడు కాదు, నా ఆత్మీయ బిడ్డ కాదు, నా శిష్యుడు కాదు, ఏమి కాదు. సంఘములో నుండి నా దగ్గర 30 సంవత్సరాలు, 25 సంవత్సరాలు నా దగ్గర చదువు నేర్చుకొని, బాప్తిస్మాలు పొంది, సిద్ధాంతం నేర్చుకొని, అభిషేకం పొంది నా దగ్గర ఉండి నా ద్వారా వాళ్ళు ఒక లెవెల్కి వచ్చిన వాళ్ళు కొంతమంది తిరుగుబాటు చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వాళ్ళతో కొంతమంది ఇంకా స్నేహపూర్వకంగా మాట్లాడుకుంటున్నారు.
ఓకే.
అన్నయ్య అని, అంకుల్ అని, అదని ఇదని వాళ్ళని మాట్లాడడము, ఫేస్బుక్లో ఫ్రెండ్సు. అయితే నేను అది చూసి కోప్పడ్డాను మా స్థానిక సంఘంలో. నాకు తెలుసు, నా మీద తిరుగుబాటు చేసి నాకు ద్రోహం చేసి అన్యాయంగా నేను వాడిని వాడి పెళ్ళాన్ని ఏమీ అనలేదు, ఏ రకంగానూ నష్టం చేయలేదు. ఆయన నా నుంచి దూరం అయిపోయాడు, పోతే పోయారు, వాళ్ళ ఇష్టమే, పైన దేవుడు ఉన్నాడు. కానీ నా నుంచి వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళు, తిరుగుబాటు చేసిన వాళ్ళు మీకెట్లాగా చుట్టాలు స్నేహితులు అయ్యారు? మీరు నా పిల్లలేనా? అది ఎట్లా ఉందంటే, నా మీద హత్యా ప్రయత్నం చేసినోడితో నా కొడుకు పోయి ఎక్కడో ఛాయ్ తాగుతున్నాడు హోటల్లో అని అంటే నేను ఎట్లా గాయపడితే, ఎంత గాయపడతాను? నా మీద వాడు మర్డర్ అటెంప్ట్ చేశాడు. అటువంటిది మళ్ళీ నా సొంత కొడుకే, నా కడుపున పుట్టినోడే, వాడితో టీ తాగుతుంటే నా కంటపడితే బాధపడనా? అలాగా నేను బాధపడి వాడు నీకు అన్నయ్య ఎట్లయ్యాడు అని చెప్పాడు. అప్పుడు నేను అన్నమాట ఇంకా రికార్డెడ్గా ఉంది. ranjith ophir మీద ఎవడైనా ఏదైనా అపనిందను సృష్టించడం కూడా అసాధ్యమే. అంత జాగ్రత్తగా ఉంటాను నేను. వాడి తల తీసుకొచ్చి నా కాళ్ళ కాడ పెట్టాలి అన్నంత కోపం నీకు వచ్చి ఉండాలి అన్న నేను వాడిన మాట ఇది.
అదే.
మళ్ళా క్లారిఫికేషన్ ఇచ్చా, చెయ్యమని చెప్పట్లేదు, అంత కోపం నీకు రావాలి. నాన్నగారి దగ్గర నీవు నీ బ్రతుకే ఒక షేప్ వచ్చింది, ఒక విలువ వచ్చింది. నాన్నగారి మీద నువ్వు తిరుగుబాటు చేస్తావా, మళ్ళీ నువ్వు నాకేమన్నా ఎవరా అని అంత కోపము రావాలి. ఇదే మాట ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు కూడా అన్నారు.
ఎన్టీ రామారావు గారు ఉండి ఆయన మీద తిరుగుబాటు చేసి వెళ్ళిపోయిన వాళ్ళను వాళ్ళని కొంతమంది వెంబడిస్తే ఇదే మాట ఆయన వాడాడు.
హ్మ్. హ్మ్.
మీరందరూ వెళ్ళి వాడిని ఎట్లా వెంబడిస్తున్నారు, వాడి తల తీసుకొచ్చి నా కాళ్ళ మీద పెడతారేమో పెట్టాల్సినంత కోపం మీకు వచ్చి ఉండాల్సి. తలది మళ్ళీ ఆయన కూడా ఆయన అనలే, అంత కోపం వచ్చి ఉండాలి.
హ్మ్. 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 అంత కోపం వచ్చి ఉండాల.
మీరు ఎట్లాగా అన్నయ్య అన్నయ్య అని మీరు ఒయ్యారంగా మాట్లాడుతున్నారు అతనితో
హ్మ్.
అనే మాట నేను అన్నాను. అంతేగాని వాడి తల అడగలా, ఎవరి తల అడగలా.
హ్మ్.
తర్వాత నేను చెప్పాను, ఈయన నాకు అంత పెద్ద డ్యామేజ్ కూడా ఏం చేయలే.
హ్మ్. హ్మ్.
ప్రవీణ్ పగడాల ఏం పెద్ద డ్యామేజ్ ఏం చేయలే. ఇప్పటికీ హైందవ క్రైస్తవం బుక్ అమ్ముడు పోతూ ఉంది. శిలువ ఆకారంలో బొట్లు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటూనే ఉన్నారు మా దగ్గర. కంపల్సరీ ఏం లేదు, కంపల్షన్ లేదు. కనుక అంత కోపం ఆయన మీద నాకు రావడానికి ఆయన నాకు చేసిన నష్టమేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేను వేరే వాళ్ళని గురించి వేరే కాంటెక్స్ట్లో అన్నా, ఇతని గురించి కాదు, కానే కాదు.
హ్మ్. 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 ఓకే.
అది ఏ కాంటెక్స్ట్లో అన్నాను కూడా రికార్డెడ్గా ఉంది, అది ఇంకా ఉంది, రికార్డెడ్గా ఉంది.
హ్మ్. ఓకే.
సంఘములోని తిరుగుబాటుదారులతో మీరు ఎట్లా చుట్టరికాలు చేస్తున్నారు, మీకు ఇంత కోపం వచ్చి ఉండాలి కదా అని నేను అన్న పాయింట్.
హ్మ్. హ్మ్.
అయితే ఎవడో ఒకడు పనికి మాలినోడు ప్రవీణ్ పగడాలకు పోయి చెప్పాడు, ఇక ఆయనకు బద్ధశత్రువు నీవే, నీ తలే తీసుకురమ్మంటున్నాడని ఎవడో చెప్పాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్తే ఆయన దాన్ని నమ్మేశాడు.
హ్మ్. హ్మ్.
నమ్మేసి నా తల తీసుకురమ్మన్నట. ఆయన చెప్పుకున్నది ఉన్నది తప్ప నేను ఆయన పేరు ఎప్పుడు ఎత్తలేదు. ఆయన పేరెత్తి ఆయనను అంత పెద్ద శిక్ష ఆయనకు నేను విధించేంత అవసరం కూడా లేదు. అంత పెద్ద నాకు ఆయన ప్రమాదకారి కాదు, అంత పెద్ద శత్రువు కాదు. నాకు చిన్న వెంటకపోయినంత నష్టం కూడా ఆయన చేయలే. ఏదో కూర్చొని చర్చలు చేశారు, వెటకారాలు చేశారు. నాదేం పోయింది చెప్పండి.
హ్మ్.
ఆ జక్కుల బెన్హర్ గారు, ఆయన అనిల్ కుమార్ గారు, ఈ ప్రవీణ్ పగడాల గారు కూర్చొని ఆయన అన్నాడు, ఐటీఐ ఓడివి ఐటీఐ లాగా ఉండాలి కానీ నీకెందుకు హెర్మెన్యూటిక్స్ నీకెందుకు అని ఇలాంటి మాటలు నన్ను కించపరిచి అవమానపరిచి ప్రవీణ్ పగడాల నోరారా మాట్లాడారు. నా దగ్గర ఆ క్లిప్ కూడా ఉంది అంటే అన్నాడు అనుకోండి.
హ్మ్.
ఆయన అన్న తర్వాత నా దగ్గర ఇంకో 200 కొత్త సంఘాలు అయినాయి.
హ్మ్.
నాకు ఎట్లయినా ప్రమాదకారి కాదు, నోబడి కేర్స్.
హ్మ్.
వీళ్ళందరూ కూర్చొని ఆ బెన్హర్ గారి స్టూడియోలో ophir గారి మీదనే ఓ చర్చ పెట్టి తప్పు తప్పు అంటే ఇక్కడ నాకు బాప్తిస్మాలు ఆగినాయా, అభిషేకాలు ఆగినాయా, సంఘస్థాపన ఆగిందా, పుస్తక రచన ఆగిందా?
హ్మ్.
ఏం ఆగలేదే.
హ్మ్.
కనుక వాళ్ళేదో చెప్పుకుంటే సరేలే మీకు ఇంకా తెలియదు తెలుసుకుంటారు అనుకున్నాను తప్ప వాళ్ళనే ఏదో చేయాలి అనుకున్నంత కోపం రావడానికి వాళ్ళు నాకు చేసిన నష్టం ఏం లేదు.
హ్మ్.
వాళ్ళ టైం వేస్ట్ చేసుకున్నారంతే.
ఓకే.
నేను అన్నది వేరే కాంటెక్స్ట్.
Okay. Okay sir.